ఇవైతే ఇవి రెండు మేక లివర్లు అండి, రెండు తీసుకొచ్చా. కానీ ముక్కలు పెద్ద పెద్ద కొట్టాలని, ముక్కలు పెద్ద పెద్ద గోయాలని చేశానండి. ఇవి రెండు ఇవి పొటేలు, ఇవి రెండు లివర్లు, రెండు పెద్ద పెద్ద కొట్టేయాలనే కొట్టించానండి నేను ముక్కలు. లివరు, గుండె. ఇదైతే గుండె, ఇది గుండె అండి. రెండు ముక్కలు చేసేసాను నేను. మేకపోతే అటుపోతి మేకపోతే. ఇవైతే రెండు లివర్లు, రెండు గుత్తులు తెచ్చానండి, లివర్ గుత్తులు. ఈ కార్జా వరకు ఒక పక్క వేస్తున్నాను నేను. గసగసాలు, కొబ్బరి, ఎల్లిపాయలు, అల్లము, మనం నూరుకున్న ముద్ద ఇది. ఆల్రెడీ ఆ లివర్లో నేను ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, మరి గరం మసాలా అన్నీ కలిపి వేసానండి కారంతో పాటు. ఆ లివర్లు నూనెలో వేసేటప్పుడు మళ్ళీ మళ్ళీ మనం ఈ అల్లము, ఎల్లిపాయ, ధనియాలు, గసగసాలు అన్నీ మనం లాస్ట్ ఈ ముద్ద వేసుకోవాలి, బాగుంటుంది. అంతే.
ఎక్కువ చూడండి, మంచిగా గుజ్జు అంతా గ్రేవీ అంతా పోయింది, మసాలా అంతా పోయి అలా తేలాల. అట్లా తేలితే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. చూడండి, ఇందాక ఎంత నీరు నీరు కనిపించింది, మొత్తం పోయింది. ఇంకా 5 నిమిషాలు అయితే ఇదంతా పోతుంది, శుభ్రంగా ఉంటుంది. ఉప్పు చాలలేదండి, అందుకే ఉప్పు వేసుకుంటున్నా. మరి చప్పగా ఉంది, కారం వేయలేదు కదా, కారం కొంచెం మనం దించుకునేటప్పుడు వేసుకుంటే కొంచెం ఘాటు ఘాటుగా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఈ లివర్ కాబట్టి కొంచెం సప్పగా అనిపిస్తాయి, మనం కొంచెం ఘాటుగా వేసుకుంటే కారం బాగుంటుంది. చూసారా, లాస్ట్లో మనం కొంచెం కారం సాల్ట్ కలుపుకుంటే అన్నీ వేసినాక దించే ముందు అట్లా నూనె అంతా పీలుసుకుంటుంది, బాగుంటుంది అన్నమాట. తెల్ల ప్లేట్ ఇటు కడిగి మమ్మీ. చూడండి ఫ్రెండ్స్ ఎలా తయారైందో చూడండి. తయారీ విధానం చూసారుగా. మనకి వారం రోజులు, 10 రోజులు, 15 రోజులైనా అంతే ఉంటుంది మనకి, అసలు పాడు కాదు. మనం ఇట్లా చేసి పెట్టుకుంటే అంత బాగుంటుంది. కానీ ముక్కలు ఆవుగా అయితే నాకు కావాలని ముక్కలు ఆవుగా కొట్టుకున్నాను నేను. చూడండి ఎంత బాగా రెడీ అయిందో చూడండి. అంతా కూడా చూడు, అంతా ఫ్రై అయ్యేటప్పటికి ఎంత 2 కేజీలు అది, 2 కేజీలు అంటున్నా, కేజీకి అర కేజీ తయారైంది కూర. చూడండి అంత పోయేటప్పుడు కట్ అయింది. నేను బాగా లావు లావు కొట్టా కదా, మీడియం ముక్కలు అయిపోయినాయి అవి ఉడికేటప్పటికి. కంటి నాకు ఇదైతే గుండెకాయ అండి. నేను 3 ముక్కలు చేసా, ఒక ముక్క వేసా ఇందులో. అండి ఫ్రెండ్స్ ఎంత బాగా రెడీ అయిందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయటం మటుకు మర్చిపోవద్దు. మళ్ళీ మంచి మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. హోలీ సంవత్సరం శుభాకాంక్షలు అండి. ఈరోజు హోలీ కదా, హోలీ శుభాకాంక్షలు అండి.